ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ నెల ఎనిమిదవ తేదీన చైత్ర అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైంది కాబట్టి కొడుకులు ఉన్నవారు రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల్లోపు తప్పకుండా ఈ పరిహారం చేసి తీరాల్సిందే. మీ కొడుకుల యొక్క జీవితంలో అభివృద్ధిని, శ్రేయస్సును మీరు కనుక చూడాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి. వారి జీవితంలో మీరు ఆశించిన మార్పును ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే వారి యొక్క జీవితంలో మీరు ఆశించిన శ్రేయస్సు, అభివృద్ధిని కూడా మీరు చూడగలుగుతారు. అయితే చైత్ర అమావాస్య రోజు శక్తివంతమైన రోజు. కొడుకులు ఉన్నవారు చేయవలసినటువంటి ఆ పరిహారం ఏంటి, ఏ సమయంలో ఏ విధంగా ఆ పరిహారం చేసుకోవాలి, అలాగే చైత్ర అమావాస్యకి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఆ రోజు ఎటువంటి నియమ నిబంధనలు మనం పాటించాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. హిందూ సాంప్రదాయం ప్రకారం ఈ చైత్ర అమావాస్య అనేది చాలా ప్రత్యేకమైంది. ఆ రోజున పితృదోషం, కాలసర్ప దోషాలను నివారించుకునేందుకు కూడా అనేక పరిహారాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా హిందూ సాంప్రదాయం ప్రకారం నెలలో పౌర్ణమి, అమావాస్య తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పితృదోషం పోవటానికి అమావాస్య తిథి విశేషమని, అందుకే ఈ రోజున పితృదోష నివారణకు చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తూ ఉంటారు. పితృదోషం ఉన్నవారు చేసే ప్రతి పనిలోనూ ఆటంకం ఏర్పడుతుందని జ్యోతిష్యులు కూడా చెబుతున్నారు. అంతేకాకుండా ఆ దోషం కలిగిన పిల్లల సంతోషంలో కూడా అడ్డంకులు ఎదురవుతాయని అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో చైత్ర అమావాస్య రోజున పితృదోష, కాలసర్ప దోషాలను వదిలించుకోవటానికి కూడా అనేక చర్యలు తీసుకుంటూ ఉంటారు. అయితే చైత్ర అమావాస్య తిథి అనేది ఈ మే ఎనిమిదవ తేదీన రావటం జరిగింది. అలాగే ఈ తిథి రోజున రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల లోపు కొడుకులు ఉన్న ప్రతి వారు కూడా ఈ చిన్న పరిహారాన్ని తప్పకుండా చేసి తీరాల్సిందే. చైత్ర అమావాస్య రోజున పవిత్ర నదిలో స్నానం చేసిన తర్వాత దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. మీకు వీలైతే కనుక మీరు అలాగే మీ కొడుకులు పవిత్ర నదిలో స్నానం చేయటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ అది అందుబాటులో లేకపోతే, అంటే ఈ విధంగా నదులు అందరికీ అందుబాటులో ఉండవండి. అటువంటి వారు రెండు చుక్కల గంగాజలాన్ని మీరు నీటిలో కలుపుకొని ఆ నీటితో స్నానం చేయండి. అంటే తల స్నానం చేయాలండి. మీరు తల స్నానం చేయాల్సి ఉంటుంది. అలాగే మీ కొడుకులకి కూడా తల స్నానం చేయించండి. ఒకవేళ చిన్నపిల్లలైతే కనుక మీరే చేస్తారు కాబట్టి వారికి స్నానం చేసే నీటిలో రెండు చుక్కల గంగాజలం వేసి స్నానం చేయించండి. పెద్దవారైతే వారిని తల స్నానం చేయమని చెప్పండి. కానీ గంగాజలం మాత్రం ఖచ్చితంగా స్నానం చేసే నీటిలో వేయాలి. గంగాజలం కూడా లేని పక్షంలో మీరు చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, ఇవి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటాయి కాబట్టి ఈ విధంగా పసుపు కుంకుమలు కలుపుకొని ఆ నీటితో స్నానం చేస్తే కూడా మనం పవిత్రమైన గంగా నదిలో స్నానం చేసినంత పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతాం. కాబట్టి గంగాజలం కూడా అందుబాటులో లేనివారు ఈ విధంగా మీరు పసుపు కుంకుమలు కలుపుకొని స్నానం చేయవచ్చండి. మీ కొడుకులకు కూడా అదే విధంగా చేయమని చెప్పండి. కానీ ఖచ్చితంగా ఈరోజు పరిహారం చేస్తారు కాబట్టి తలంటు స్నానం మాత్రం ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. అలాగే పితృదోషం బారిన పడిన వారు పూర్వీకుల కోసం తర్పణం, పిండదానం, దాన ధర్మాలు కూడా ఈ రోజు చేసుకోవచ్చు. అదేవిధంగా బ్రాహ్మణులకు దానం చేస్తే కూడా మీకు మేలు జరుగుతుంది. దీంతో పాటు మీ యొక్క ఆహారంలో కొంత భాగాన్ని కాకికి, ఆవుకు తినిపించడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత పూర్వీకులను మనసారా మీరు మనసులో తలుచుకోవాలి. ఇలా చేయటం వల్ల పితృదోషం నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. అలాగే కాలసర్ప దోషం నుండి బయటపడేందుకు కూడా ఈ అమావాస్య తిథి రోజు ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఈ రోజున కాలసర్ప దోషం నుండి బయటపడటానికి వెండితో చేసిన సర్పాలను పూజిస్తారు. దీని తర్వాత వాటిని పవిత్ర నదిలో విసిరేస్తారు. దీంతో పాటు గాయత్రి మంత్రం, మహామృత్యుంజయ మంత్రం కూడా జపిస్తారు. అంటే మీరు ఇటువంటి దోషాలతో బాధపడుతున్నట్లయితే కనుక ఈ పనులు కూడా మీరు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుందండి. కానీ అమావాస్య తిథి రోజు దీపారాధన మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. అంటే అమావాస్య తిథి రోజులు దుష్ట శక్తులకి అత్యధిక ప్రభావం ఉంటుందని మనకు చాలా మటుకు తెలుసు. అంటే దైవశక్తి కంటే కూడా దుష్టశక్తికి ఇది అనుకూలమైన రోజని మనకు తెలుసు. కాబట్టి ఆ దుష్టశక్తులు మన ఇంట్లోకి అలాగే మన ఒంట్లోకి ప్రవేశించకుండా ఉండటానికి, అలాగే దుష్టశక్తుల ప్రభావం నుండి మనం బయటపడటానికి దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. అలాగే ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకోవటానికి కూడా ప్రయత్నం చేయండి. ఈ విధంగా మీరు ఖచ్చితంగా ఈ రోజున దీపారాధన చేసుకుని ఇల్లంతా కూడా ధూపం వేసుకుంటే ఏ నెగటివ్ ఎనర్జీ కూడా మీ ఇంట్లోకి రాకుండా ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఎటువంటి సమస్యలకి చోటు అనేది కూడా ఉండదు. ఈ విధంగా ఉదయం సమయంలో ధూపం వేసుకోండి. ఆ తర్వాత కొడుకులు ఉన్నవారు చేయాల్సినటువంటి పరిహారం విషయానికి వస్తే, అంటే మీరు పరిహారం రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల లోపు ఏ సమయంలో అయినా చేసుకోవచ్చండి. కానీ ఉదయం మాత్రం తలస్నానం చేసిన తర్వాత మీరు సూర్య భగవానుడికి నమస్కారం చేసి నీటితో అర్ఘ్యం సమర్పించండి. అలాగే మీ కొడుకులతో కూడా అలాగే సూర్య భగవానుడికి నమస్కారం చేయించి అర్ఘ్యం సమర్పించమని చెప్పండి. అలాగే మీకు వచ్చిన సూర్య మంత్రాలను జపించండి. ఈ విధంగా సూర్యారాధన చేయటం వల్ల ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. అలాగే ఈ విధంగా దీపారాధన చేసుకుని ధూపం వేసుకున్న తర్వాత మీరు రాత్రి సమయం వరకు ఏ సమయంలో అయినా మీకు వీలు కుదిరిన సమయంలో బయటి వ్యక్తులు ఎవరు కూడా చూడకుండా ఈ చిన్న పరిహారం చేసుకోవాల్సి ఉంటుందండి. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక రెండు నిమ్మకాయలను తీసుకోండి. ఆ రెండు నిమ్మకాయలను సగానికి కట్ చేయండి. సగానికి కట్ చేసిన తర్వాత దానిపైన చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. వేసిన తర్వాత ఆ రెండు నిమ్మకాయలను ఒక దగ్గర పెట్టేసి ఎడమ చేతితో పట్టుకుని వారికి సవ్య దిశలో మూడు సార్లు, అపసవ్య దిశలో మూడు సార్లు మీ కొడుకులకి వీటితో దిష్టి తీయండి. అంటే దిష్టి తీయటం ఆ ప్రాసెస్ గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలుసండి. కానీ ఈ విధంగా ప్రత్యేకించబడిన రోజుల్లో నిమ్మకాయతో దిష్టి తీస్తే కనుక వారిపైన ఉన్నటువంటి దుష్ట శక్తుల ప్రభావం, నరదృష్టి, నరఘోష అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. వారి జీవితంలో మీరు ఆశించిన ఫలితాలను పొందుకోగలుగుతారు. ఈ విధంగా ఎడమ చేతితో పట్టుకొని మీ పిల్లలను తూర్పు ముఖంగా నిల్చోబెట్టి మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో దిష్టి తీసిన తర్వాత ఆ నిమ్మకాయలను బయటికి తీసుకొని వచ్చి మీరు బయటికి వెళ్లి నిర్జన ప్రదేశంలో మీరు రెండు చేతుల్లో ఆ నిమ్మకాయలను పట్టుకోండి. అంటే ఒక చేతిలో అరముక్క, ఇంకొక చేతిలో అరముక్క పట్టుకొని కుడి చేతిలో ఉన్న ముక్కను మీ ఎడమ వైపుకు విసిరేయండి, ఎడమ చేతిలో ఉన్న ముక్కను కుడి వైపుకు విసిరేయండి. ఈ విధంగా విసిరేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా మీరు ఇంటికి వచ్చేసి మీరు కాలు చేతులు శుభ్రంగా కడుక్కోండి, వీలైతే స్నానం చేయండి. అలాగే మీ కొడుకులను కూడా వెళ్ళి, అంటే మీరు బయటకు వెళ్లే ముందే ఈ విధంగా వారిని వెళ్ళి కాలు చేతులు శుభ్రంగా కడుక్కోమని కానీ లేకపోతే స్నానం చేయమని కానీ చెప్పండి. ఈ విధంగా చేసిన తర్వాత దేవుడి గది దగ్గరికి వెళ్ళి, అంటే పూజా మందిరం దగ్గరికి వెళ్ళి వారికి ఖచ్చితంగా మీరు నుదుటిన కుంకుమ బొట్టు పెట్టాలి. అంటే వారిపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోయింది కాబట్టి, ఆ దుష్ట శక్తులు బయటికి వెళ్ళిపోయాయి కాబట్టి ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు వారిపైన మెండుగా ఉండటానికి ఈ విధంగా వారికి మీరు మీ యొక్క చేతితో బొట్టు పెట్టండి. ఆ తర్వాత మీ చేతితో చేసినటువంటి ఏదైనా తీపి పదార్థాన్ని వారికి తినిపించండి. నిర్జన ప్రదేశం మీకు అందుబాటులో లేనట్లయితే ఇంట్లోని డస్ట్బిన్లో అయినా పర్వాలేదండి, కానీ ఎవరూ తొక్కకూడదు, ఎవరూ తాకకూడదు. అటువంటి ప్రదేశాల్లో పారవేయటానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత వారి యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పును ఖచ్చితంగా చూడగలుగుతారు. వారు ఏ పని చేస్తున్న వారైనా సరే కెరియర్ పరంగా అవకాశాలు రావటం లేదా, వారికి వివాహం కావటం లేదా, వారికి సంతానం కలగటం లేదా, అలాగే వారు ఆశించిన ఫలితాలను దక్కించుకోలేకపోతున్నారా, ఆర్థిక సమస్యలు, మనశ్శాంతి లేకపోవటం, కుటుంబ కలహాలు, అలాగే వారి జీవితంలో వారు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో అది దూరం కావటం, ఇటువంటి ఏ సమస్యలతో బాధపడుతున్నా కానీ వారి జీవితంలో మీరు ఖచ్చితమైన మార్పును చూస్తారు. అలాగే మీ కొడుకులు చిన్నవారైతే కనుక మొండిగా ప్రవర్తించడం, మాట వినకపోవటం, అలాగే చదువులో రాణించలేకపోవటం, అలాగే ఆరోగ్యపరమైన సమస్యలు, ఇటువంటి సమస్యలకి కూడా ఖచ్చితంగా పరిష్కారం అయితే లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కొడుకులు ఉన్నవారు చైత్ర అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఈ పరిహారాన్ని రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల లోపు తప్పకుండా చేసి చూడండి. ఈ పరిహారం చేయటం వల్ల వారి జీవితంలో మీరు ఆశించిన మార్పును ఖచ్చితంగా చూడగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్